తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసియున్న శ్రీ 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 కోటమ్మతల్లి అమ్మవారి ఆలయంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటున్న భక్తులే దాతలుగా మారి అన్నప్రసాద కార్యక్రమానికి చేయూతనివ్వడం ఆనందంగా ఉందని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య చెప్పారు. కోటలోని శ్రీ కోటమ్మతల్లి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఆలయ ధర్మకర్త వల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కౌతమ్మ దంపతులు ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణ చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం కోట పట్టణానికి చెందిన వల్లం ప్రదీప్, శ్రీలక్ష్మి, శ్రీరామ్, ఇంద్రజ, సియాని, శృతిక, యువాన్, సూరి కోటయ్య, సాయి, సంపూర్ణ, ఆరాధ్య, నేకాంక్ష, కీర్తిశేషులు సాయి కృష్ణ ఉభయదాతలుగా వ్యవహరించారు. స్వామివారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. 2021 నుంచి దాతల దాతృత్వంలో జరుగుతున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు అల్లం రమణయ్య కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, పేలూరు కోటేశ్వర్ రెడ్డి, ఆవుల సుబ్బయ్య, వెంపలూరు బాబురావు, గాది భాస్కర్, గంగిరెడ్డి వెంకట్రామిరెడ్డి, శరవణన్, బాలు, బల్లవోలు సుధాకర్, స్వామి, ఆలయ కమిటీ సిబ్బంది వెంకట కృష్ణయ్య, కుమార్, సాయి, సుధీర్, సందీప్, సుబ్రహ్మణ్యం, వెంకయ్య, ఇప్పలపల్లి కిష్టయ్య, రామయ్య, కోటేశ్వరరావు, ఆలయ పూజారి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఏడా?
లైన్లో, లైన్లో రావాలా? లైన్లో, లైన్లో. రావాలా, రావాలా?
లైన్లో, లైన్లో.
ఏడా?
తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి ఆయువు, ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తున్నటువంటి మహాతల్లి అయిన మన కల్పవల్లి కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దేదీప్యమానంగా, ఆనందంగా, దాతల దాతృత్వంతో చాలా చక్కగా అమ్మ ఆశీస్సులతో వైభవోపేతంగా జరుగుతున్నటువంటి ప్రసాద కార్యక్రమం దినదినం అభివృద్ధి చెందుతూ భక్తుల్ని దాతలుగా తయారు చేసి అమ్మవారు తీసుకొని వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తలపెడుతున్న మహాతల్లి అయినటువంటి మన కోటమ్మ తల్లి. ఆమె లీలలు వర్ణనాతీతం. ఏ విషయంలో ఎత్తుకున్నా సరే. చూడండి, ఈరోజు కార్యక్రమం ఒకరిది, ఇంకొకరు ఒక 4 మాసాల క్రితం చెప్పారన్నమాట, ఎప్పుడైనా ఖాళీ ఉంటే మాట్లాడతాను. ఈరోజు దాత వచ్చి మన కోటపట్టణం వల్లం ప్రతాప్ గారు, ప్రదీప్ కుమార్ గారు, వాళ్ళ శ్రీమతి లక్ష్మి గారు, వాళ్ళ మనవళ్ళు శ్రీరామ్, ఇంద్రజ, సియోని, శృతిక, యువాన్, సూరికోటయ్య, సాయి సంపూర్ణ, ఆరాధ్య, నేకాంక్ష, కీర్తిశేషులు సాయి కృష్ణ, వీరి యొక్క దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది ఆ అన్న ప్రసాద కార్యక్రమం జరిగింది. కావున వారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి అభిప్రాయాన్ని ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఆలోచించి, ఎందుకు బయట ఎంతో ఖర్చు పెట్టి చేస్తానికన్నా ఇక్కడ పుట్టినరోజులు కావచ్చు, నిశ్చితార్థాలు కావచ్చు, పెళ్ళిళ్ళు, ఇట్లాంటి కార్యక్రమాలకి వినియోగించాలని మన దేవస్థానం చైర్మన్ గారు దీన్ని కట్టడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరిని ఆహ్వానిస్తూ, శుక్రవారం పెట్టవలసిన దాతలు 2 మాసాల ముందు పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతూ సాయిరాం.